అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన బాధితులకు స్వచ్ఛంద సంస్థలు అండగా నిలుస్తున్నాయి తాజాగా బీఆర్ఎస్ నాయకురాలు ఆదరణ సేవ సంస్థ అధ్యక్షురాలు కర్రే పావని నేడు ఘటనా స్థలానికి వెళ్లి బాధితులు కుటుంబ సభ్యులు ఓదార్చారు వారికి కట్టుకునేందుకు బట్టలను మరియు తినడానికి పనులు బిస్కెట్లను పంపిణీ చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని అలాగే ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి ఈ కుటుంబాలకు సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేశారు కరీంనగర్లో ఆదర్శనగర్లో జరిగినటువంటి ఘోర అగ్ని ప్రమాదం అనిగా చెప్పుకోవచ్చు సిలిండర్ పేలి ఇరవై ఒక్క గుడిసెలు పూర్తిగా నేలమట్టం అయ్యాయి అదృష్టవశాత్తు ప్రాణ నష్టం జరగకుండా ఆస్తి నష్టం భారీగా జరిగింది పాపం వారికి ఈరోజు తినడానికి తిండి కూడా లేకుండా వారు దీనస్థితిలో ఉన్నారు వారందరికీ ముఖ్యంగా మన కరీంనగర్ మీడియా మిత్రులకు పెద్ద కృతజ్ఞత చెప్పాలి ఎందుకంటే సహృదయంతో స్పందించి మాలాంటి స్వచ్ఛంద సంస్థల ద్వారా రాజకీయ నాయకుల ద్వారా వారికి సేవలు అందించే విధంగా వాళ్ళే దగ్గరుండి ప్రోత్సహిస్తున్నారు అదేవిధంగా ఈరోజు మాకు ఈ సంఘటన తెలిసి మేము కూడా చాలా విచారంలో ఉన్నాము మా సంస్థ ద్వారా ఎంతో కొంత ఊట భక్తి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు వారికి వారి దుస్తులు కూడా మొత్తం కాలిపోయినాయి కాబట్టి వారికి ఈరోజు చీరలు బట్టలు పంపిణీ చేయడానికి మేము ఇక్కడికి వచ్చాము సార్ కట్టుబట్టలతోనే పోయి నేడారు ఒక్క గింత ఇంట్లో ఏ సామాన్లు లేవు వండుకున్నానికి లేవు పండుకున్నడానికి లేవు ఏది లేదు మస్తు పిల్లలు చల్లలు అందరం దోమల పండుకొని మస్తు చల్ల నాకు నిద్ర లేదా లేదు మాకు మాకేమన్నా ఉంటే సాయం చేయండి ఎవరన్నా వచ్చి నేడం వచ్చి కొద్దిగా చీరలు పండ్లు పిల్లలకి బట్టలు గొవళ్ళకి లింగులు కురలవించిపోయింది సార్ వాళ్ళని ఉంటే చేయండి మాకు రోడ్డు మీద అయిపోయింది వంట చేసుకున్నా గ్యాసులు లేవు ఏయి లేవు బియ్యం లేవు వెయ్యి లేవు రోడ్డు మీద ఎడ రోలకాయ తల్లిన పిల్లడం బాగా ఇబ్బంది పడతారు